పైసా లేదు కానీ పరమాన్నాలకు డోకా లేదు అంటోంది రేవంత్ సర్కార్. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చే కంటే ముందే సంక్షేమ పథకాల గురించి బాగా ప్రచారం చేసుకుంది. ఆ మేరకు ఎన్నికల్లో ఫలితాలు కూడా రాబట్టింది. అయితే ఆ హామీలే ఇప్పుడు గుదిబండలుగా మారుతున్నాయా అన్న వ్యాఖ్యలు సర్వత్రా వినిపిస్తున్నాయి. ఎందుకంటే జేబులో దమ్మిడి లేకపోయినా మీసాలకు సంపెంగ నూనె రాసుకుంటామంటోంది కాంగ్రెస్ సర్కార్. ఇప్పటికే ఎంప్లాయీస్ కి 4 డిఏలు బాకీ పడిన రేవంత్ సర్కార్కు ఇప్పుడు రిటైర్మెంట్ ఉద్యోగుల అంశం తీవ్రమైన టెన్షన్ కు గురి చేస్తోంది. మరోవైపు ఇటు రాష్ట్రంలో కొత్త ఉద్యోగాల జాతర ఉంటుందంటూ ఊరిస్తున్నారు. మరి ఇంతటి తీవ్రమైన సంక్షోభం నుంచి రేవంత్ సర్కారు బయట పడేనా?
జేబుల్లో పైసలు లేకపోయినా మీసాలకు సంపెంగ నూనె. టీఏ బకాయిలు ఉండగానే చుట్టుముట్టిన రిటైర్మెంట్ ఉద్యోగులు. రాష్ట్ర ఆర్థిక సమస్యలు తొలగేదెలా? ఈ తలనొప్పి తగ్గేదెలా? జేబుల్లో పైసలు లేకపోయినా మీసాలకు సంపెంగ నూనె పెడతామంటోంది రేవంత్ సర్కార్. ఇలాంటి హామీలే ఎన్నికలకు ముందు ఇచ్చారు. ప్రజల అంచనాలను పెంచారు. పరిపాలన కొనసాగిస్తున్నారు. తీరా కొద్ది నెలలు గడిస్తే తప్ప ఖజానా కష్టాలు ఎలా ఉంటాయనేది ఆలస్యంగా బోధపడుతుందట రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి. ప్రభుత్వం అన్నాక ఖర్చులు సహజమే. కానీ ఆ ఖర్చులు ఆదాయం పెంచడానికి ఉపయోగపడితే ఎలాంటి చిక్కులు ఉండవు. ఇవాళ కాకపోయినా ఇంకో 6 నెలలకైనా రిటర్న్స్ వస్తాయన్న ధీమా ఉంటుంది. కానీ ఇప్పుడు రేవంత్ సర్కార్ ఎదుర్కొంటున్న సమస్య చాలా తీవ్రమైందని అంటున్నారు ఆర్థిక రంగ నిపుణులు. తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు మోయలేని అప్పుల భారాన్ని నెత్తికెత్తుకోవాల్సి వచ్చింది. రేవంత్కు పొంచి ఉన్న గండం ఇప్పుడు రిటైర్ అవుతున్న ఉద్యోగుల నుంచేనట. డిసెంబర్ చివరి నాటికి దాదాపు 8,000 మంది ఉద్యోగులు రిటైర్ అవుతున్నారు. వారిలో ఒక్కొక్కరికి సగటున 30 లక్షల నుంచి 50 లక్షల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పుడు భారీ మొత్తాన్ని ఎలా సమకూర్చాలో తెలియక రాష్ట్ర సర్కార్ సతమతమవుతుందట. ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు తమ డీఏ బకాయిల కోసం ఆందోళన వ్యక్తం చేశారు. వారి ఆందోళన కాస్త ఉద్యమ బాట పట్టకుండా రేవంత్ సర్కార్ కాస్త ముందు చూపుతో వ్యవహరించింది. ఉద్యోగ సంఘాల జేఏసీ నేతలతో సమావేశమై వారికి నిదానంగా నచ్చజెప్పి వచ్చే మార్చి నాటికి డీఏ బకాయిలు లేకుండా చేస్తామని వారి ఆగ్రహాన్ని తాత్కాలికంగా చల్లార్చింది. ఇప్పటికే టీ సర్కార్ తమకు 5 డీఏలు బకాయి పడిందని, కనీసం 2 డీఏలైనా చెల్లించాలని కోరారు. కానీ 2 కూడా చెల్లించలేని పరిస్థితిలో ఉన్న రేవంత్ ప్రభుత్వం కేవలం ఒక్క డీఏ మాత్రమే చెల్లించి సమస్య నుంచి తాత్కాలికంగా బయటపడింది. ఆ సమస్య అలా ఉండగానే డిసెంబర్లో రిటైర్ అవుతున్న ఉద్యోగాల బెనిఫిట్స్ భారం పెనుభూతంగా మారడం ఖాయమంటున్నారు ఉద్యోగ సంఘాల నాయకులు.
గత ప్రభుత్వం 3 ఏళ్ల క్రితం ఉద్యోగుల రిటైర్మెంట్ వయస్సును 3 ఏళ్లకు పెంచుతూ వారికి ఓ శుభవార్త చెప్పింది. ఆ విధంగా కేసీఆర్ సర్కార్లో రిటైర్ అయ్యే ఉద్యోగుల సంఖ్య పెద్దగా కనిపించలేదు. అయితే అదే ఇప్పుడు రేవంత్ సర్కార్ భారంగా పరిగణించింది. ప్రతి ఏటా దాదాపు 5,000 కోట్ల భారాన్ని ఆర్థిక శాఖ మోయాల్సి వస్తుందట. అయితే ఉద్యోగుల డీఏ సమస్యనే పెండింగ్లో పెట్టిన రేవంత్ సర్కార్ రేపటి పెన్షనర్లుగా మారుతున్న రిటైర్మెంట్ ఉద్యోగుల నుంచి ఎలా తప్పించుకోవాలో తెలియక సతమతమవుతుందట. గతంలో కేసీఆర్ చేసినట్టే ఉద్యోగుల పదవి విరమణ వయసును పెంచడమా, లేక రిటైర్మెంట్ బెనిఫిట్స్ కు బాండ్స్ రాసివ్వడమా? అది సాధ్యం కాదనుకుంటే వారికి చెల్లించాల్సిన మొత్తాన్ని నెలవారీ కిస్తుల రూపంలో చెల్లించడమా అన్న డైలమాలో పడిపోయిందట రేవంత్ ప్రభుత్వం. ఈ ఏడాది 8,000 మంది ఉద్యోగులు కాకుండా రాబోయే 5 ఏళ్లలో 44,000 మంది ఉద్యోగులు పదవి విరమణ పొందబోతున్నారు. వారికి చెల్లించాల్సిన సొమ్ము గురించి తలుచుకుంటుంటేనే రేవంత్కు ముచ్చెమటలు వస్తున్నాయట. 6 గ్యారెంటీల అమలు, సంక్షేమ పథకాలు, అప్పులకు వడ్డీలు, ఇన్స్టాల్మెంట్స్ చెల్లింపులు, ఇలా తలకు మించిన భారంతో ఆర్థిక కష్టాల్లో ఉన్న ప్రభుత్వానికి ఈ గండం ఎలా గట్టెక్కాలో తెలియడం లేదంటున్నారు పలువురు ఉద్యోగ సంఘాల జేఏసీ నేతలు. రిటైర్ అవుతున్న ఉద్యోగుల బేసిక్ వేతనానికి అనుగుణంగా హెచ్ఆర్ఏ, సీసీఏ, డిఏలను కలుపుకొని మొత్తం వేతనానికి 10 రెట్లు రిలీఫ్ శాలరీ రూపంలో ఇవ్వాల్సి ఉంటుంది. ఈ రిలీఫ్ శాలరీల మొత్తం కలుపుకొని ఒక్కో ఉద్యోగికి సగటున 8 లక్షల దాకా ఉంటుందని అంటున్నారు. గ్రాట్యుటీ కింద 12 లక్షలు, కమ్యూటేషన్ రూపంలో మరో 20 లక్షల రూపాయలు చెల్లించాలి. వేతనం నుంచి దాచుకున్న general provident fund, group insurance, surrender లీవ్లు అన్ని కలుపుకొని ఒక్కో ఉద్యోగికి సగటున 30 నుంచి 50 లక్షలు చెల్లించాల్సి ఉంటుంది. వచ్చే సంవత్సరం చివరి నాటికి దాదాపు 10,000 మంది ఉద్యోగులు రిటైర్ అవుతున్నట్లుగా తెలుస్తుంది. ఇదే క్రమంలో 2026, 2027 సంవత్సరాల్లోనూ దాదాపు 10,000 మంది చొప్పున రిటైర్ అవుతున్నట్లు సెక్రటేరియట్ వర్గాలు చెప్తున్నాయి. 2028లో మరో 8,000 మంది పదవి విరమణ చేస్తారు. ఇలా రిటైర్ అవుతున్న ఉద్యోగులకు చెల్లించడానికి ప్రభుత్వానికి అదనంగా ప్రతి సంవత్సరం దాదాపు 5,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయని ఆర్థిక శాఖ అంచనా వేస్తుంది. అంటే నెలకు కనీసం 400 కోట్ల రూపాయలను వీరికి కేటాయించాల్సి ఉంటుందన్నమాట. ఈ సంవత్సరం ఇప్పటికే రిటైర్ అయిన వారితో పాటు డిసెంబర్లో రిటైర్ అయ్యే ఉద్యోగులకు దాదాపు 3,200 కోట్ల దాకా అవసరమవుతుందని అంచనా. ప్రభుత్వ ఉద్యోగుల విరమణ వయసును కేసీఆర్ 58 నుంచి 61 ఏళ్లకు పెంచారు. ఆ నిర్ణయంతో తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్లు దాదాపు జరగలేదు. దీంతో బీఆర్ఎస్ ప్రభుత్వానికి చెల్లింపుల భారం తగ్గలేదు. కానీ రేవంత్ అధికారంలోకి వచ్చిన 3 నెలల నుంచే పదవి విరమణలు మొదలు కావడంతో ఒక్కసారిగా భారం మీద పడుతోంది. అందుకే రిటైర్ అయిన ఉద్యోగులకు బెనిఫిట్స్ పే చేయడం కాంగ్రెస్ సర్కార్కు కష్టంగా మారింది.
అవి కాకుండా ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారంటీలు ఇంకా పూర్తిగా అమలు కాలేదు. అందుకు కారణం ఆర్థిక భారమేననేది బహిరంగ రహస్యమే. ఖజానా చిల్లిగవ్వ లేదు కాబట్టి ఆ పథకాలను ఇప్పుడు అమలు చేసే పరిస్థితి లేదంటున్నారు. అందుకే ఆదాయం పెంచుకునే మార్గాల కోసం కొన్ని నెలల క్రితం ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో పలువురు మంత్రులు, అధికారులు కసరత్తు చేశారు. ఆదాయం ఎలా పెంచుకుంటే బాగుంటుందో మార్గాలు వెతకాలని భట్టి సూచించారు. అయితే అందుకు సరైన పరిష్కారం మార్గమేది ఇప్పటికైతే వర్కౌట్ కాలేదని విశ్వసనీయ సమాచారం. మరోవైపు ప్రభుత్వానికి వచ్చే పన్నుల ఆదాయం కూడా తగ్గిపోవడం ఆందోళనకరంగా మారింది. ప్రభుత్వానికి వచ్చే పన్నేతర ఆదాయం గతం కంటే భారీగా తగ్గిందట. మరోవైపు రాష్ట్ర బడ్జెట్ అంచనాల మేరకు ఆదాయం పెరగకపోవడంతో రెవెన్యూ మిగిలి ఉండకపోగా లోటు ఇంతింతై పెరుగుతోంది. అవి కాకుండా రేవంత్ సర్కార్ ఎంతో ఘనంగా ఇప్పటికే 50,000 ఉద్యోగాలు ఇచ్చామని, ఇంకా అనేక నోటిఫికేషన్లు వస్తాయని భారీగా ప్రచారం చేసుకుంటోంది. తన మీద వచ్చే విమర్శల ప్రభావం యూత్ మీద పడకుండా జాగ్రత్త పడుతుందని విమర్శకులు అభిప్రాయపడుతున్నారు. కానీ ఇప్పటికే పాత అప్పులు, రుణాలపై నెల నెల కట్టాల్సిన వడ్డీ మొత్తం ఈ ఏడాది 17,000 కోట్లకు పైగా ఉంటుందని బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేసింది. కానీ అందులో 15,000 కోట్లు తొలి 7 నెలల్లోనే కట్టాల్సి వచ్చింది. గతేడాది బడ్జెట్లో మొత్తం వడ్డీలు చెల్లింపులు 22,000 కోట్లు ఉంటాయని అంచనా వేస్తే తొలి 7 నెలల్లో దాదాపు 13,000 కోట్లు చెల్లించారు. మరోవైపు పేదల సంక్షేమానికి పెద్ద ఎత్తున ప్రభుత్వం చెల్లిస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో రిటైర్ అవుతున్న ఉద్యోగుల భారం, ఇప్పుడు విధుల్లో ఉన్న ఉద్యోగులకు చెల్లించాల్సిన మరో 4 డిఏ బకాయిలు, నూతన రిక్రూట్మెంట్లు, ఇలా చెబుతూ పోతే ప్రభుత్వం ముందున్న ఆర్థిక సమస్య ఆకాశమంతగా తయారైందని అంటున్నారు. ఇలాంటి క్లిష్ట సమయంలో రేవంత్ ఎలా స్పందిస్తారు, ఎంత చాకచక్యాన్ని ప్రదర్శిస్తారు అనేది రాష్ట్ర ప్రజలంతా ఆసక్తిగా గమనిస్తున్నారు.